Hi friends, welcome back to our channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తుంది ఇస్తుంది అని చెప్పేసి చాలామంది మిత్రులు ఎదురు చూస్తూ ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తుంది కావచ్చు, వెయిట్ చేయండి అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ప్రభుత్వంపై ఇప్పటికే మనము కొద్దిగా ఒత్తిడి చేస్తే ప్రభుత్వం పైన, ప్రభుత్వం తొందరగా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాకముందే ఏమంటే ఒక రెండు మూడు నోటిఫికేషన్స్ ఇస్తే బాగుంటుంది అన్న ధోరణితోని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఒక 17,000 నుంచి 20,000 నోటిఫికేషన్ సిద్ధంగా ఉన్నది అన్నారు. అందులో అంగన్వాడీ పోస్టులు కావచ్చు, లేకపోయి ఉంటే డాక్టర్స్, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ నుండి వచ్చే నోటిఫికేషన్ కావచ్చు, ఇంకా కొన్ని మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో డైట్ కాలేజ్ లెక్చరర్స్, అదే డిప్యూటీ డిఈఓస్, అదే విధంగా మనకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి కూడా కొన్ని పోస్టులు కనిపిస్తున్నాయి. జీపీఓ అంటే ఇప్పట్లో జీపీఓ అనేది కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళొకసారి జీపీఓలు ఎవరైతే ఎగ్జామ్ రాసినారో మాజీ విఆర్ఓలకు మళ్ళొకసారి వాళ్ళు క్వాలిఫై కాని వాళ్ళకు మళ్ళొక అవకాశం ఇవ్వనుంది. ఓకే, ఈడి వరకు బాగానే ఉంది. ఒకసారి రాజకీయ విషయాలు మాట్లాడదాం. మెయిన్గా మనకు బీసీలకు అందరికి కలిపి 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడినారు. రేవంత్ రెడ్డి గారు ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో దాన్ని అప్లై చేస్తాము అన్నారు. అయితే ఇక్కడ మనం మాట్లాడవలసిన విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు అంత కమిట్మెంట్తోనే ఆర్డినెన్స్ని తీసుకొచ్చి స్థానిక సంస్థల ఎలక్షన్స్లల్లా ఖచ్చితంగా 42% రిజర్వేషన్ను మేము అమలు చేస్తాము, మా ప్రభుత్వం బీసీలకు గొప్ప మేలు చేయబోతుంది, దశాబ్ద కాలం నుండి సాగుతున్న ఈ విషయానికి కాంగ్రెస్ పార్టీ ముందటేసుకొని బీసీలకు అందరికీ 42% రిజర్వేషన్ తీసుకొస్తుంది అన్నారు. రైట్, అది 42% రిజర్వేషన్ అనేది ఓన్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్కేనా, రానున్న 2 లక్షల ఉద్యోగాలలో కూడా బీసీలకు అందరికి కూడా 42% రిజర్వేషన్ ఇస్తావా ఇయ్యవా అనే దాని మీద మనం మాట్లాడదాం. రానున్న 2 లక్షల ఉద్యోగాలలో కూడా బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇవ్వాలి. రేవంత్ రెడ్డి అన్ననే అన్నాడు, ఉద్యోగ అండ్ విద్య రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్ను ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సరం కిందటే ప్రకటించినారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్లల్లా 42% రిజర్వేషన్ తీసుకొస్తా అని మాట్లాడుతున్నాడు. దానికి ప్రత్యేకంగా ఒక ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తాము అన్నారు. అసలు ఆర్డినెన్స్ అంటే ఏంటిది అనే దాని గురించి మాట్లాడదాం. ఆర్డినెన్స్ అంటే రాష్ట్రంలో అసెంబ్లీ, దేశంలో పార్లమెంట్ అనేవి సమావేశాలలో లేనప్పుడు ఒక అంశానికి ప్రాముఖ్యత ఉంది అనుకున్నప్పుడు దానికి చట్టబద్ధత కల్పించడానికి క్యాబినెట్ సమావేశంలో మీటింగ్స్ నిర్వహించి, మంత్రులతో నిర్వహించి క్యాబినెట్ తీర్మానంతో ఒక ఆర్డినెన్స్ను రిలీజ్ చేసి దాన్ని రాష్ట్ర గవర్నర్తో ఆమోదించుకొని తర్వాత పార్లమెంటులో ఆమోదించి రాష్ట్రపతికి గవర్నర్ గారి ఆమోదానికి పంపితే ఒక ఆర్డినెన్స్ కాల పరిమితి 6 నెలలు మాత్రమే ఉంటది. 6 నెలల తర్వాత దాన్ని పొడిగించవచ్చు. 6 నెలల తర్వాత దానికి చెల్లుబాటు అనేది కూడా ఉండదు పొడిగించకపోతే. మరి 6 నెలలల్లా అంటే ఇప్పుడు రానున్న ఒక నెల రోజుల లోపట మనకి ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ముందుగా జెడ్పీటీసీ అంటున్నారు, సారీ ముందటగా ఎంపీటీసీ ఎలక్షన్స్ అంటే తర్వాత జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే తర్వాత సర్పంచ్ వార్డ్ మెంబర్ ఎలక్షన్స్ ఉంటాయి అంటున్నారు. అంటే మీకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కోసమే 42% రిజర్వేషన్స్ కల్పిస్తామంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే దాన్ని విద్యా ఉద్యోగ రంగాలలో కూడా 42% రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడే నిజంగా బీసీ బిడ్డలకు న్యాయం జరుగుతుంది. బీసీ బిడ్డలకు 27% ఉన్న రిజర్వేషన్ 47% పెంచు. వాళ్ళకు రిజర్వేషన్లు ఫలాలు అందట్లేదు. ఎందుకంటే బీసీలు భారతదేశ జనాభాలో, తెలంగాణ రాష్ట్ర జనాభాలో వాళ్ళు అధికంగా ఉన్నారు. 80%గా 70%గా వాళ్ళే ఉన్నారు, బీసీలే ఉన్నారు. మొత్తానికైతే ఒక 60% ఉంటారు. వాళ్ళు అధికంగా ఉన్నారు, జనాభా ఎక్కువగా ఉన్నది. జనాభా దమాషా ప్రకారమే రిజర్వేషన్స్ ఉండాలా. ఆర్థిక ఎకనామీ వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల బట్టి కూడా రిజర్వేషన్స్ ఉంటాయి. అయితే ఇక్కడ రాజకీయ రంగును గురించి ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు ఈ 42% రిజర్వేషన్ విషయాలనే మాట్లాడడం వల్లనే ఇక్కడ ఒక ప్రముఖ యూట్యూబర్ అండ్ ఎమ్మెల్సీ, అదేవిధంగా అటు కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ గారికి, కవిత గారికి కూడా వాళ్ళిద్దరి మధ్య ఒక వార్ జరుగుతుంది. సో ఇక్కడ 42% రిజర్వేషన్ బీసీలది అనేది దానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఆర్డినెన్స్ తీసుకొస్తారు రైటే, ఆర్డినెన్స్ను ఇక్కడ ఉద్యోగాలలో కూడా అప్లికేబుల్ చేయండి. ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత బీసీ బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా వాళ్ళ ఏదైతే జాబ్ నోటిఫికేషన్ పడుతుందో అందులో కూడా వాళ్ళు 42% రిజర్వేషన్స్ ఖచ్చితంగా ఇవ్వండి. అప్పుడు మీరు అనుకున్న ప్రాముఖ్యత ఏదైతే ఉందో 42%తో బీసీల జీవితాలు మారతాయి, ఉద్యోగాలలో వాళ్ళకు అధికంగా పర్సంటేజ్ ఉద్యోగాలు వస్తాయి, రాజకీయాలలో వాళ్ళ ప్రాముఖ్యత అధికంగా ఉంటుంది, రాజకీయంలో వారి యొక్క భాగం అధికంగా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా దానికి పరిపూర్ణమవుతుంది. లేదు మేము రాజకీయ పరమైన అంశాలకే 42% రిజర్వేషన్స్ ని తీసుకొచ్చి అప్లికేబుల్ చేస్తాం, ఇక్కడ విద్యా ఉద్యోగాలకు సంబంధించి టైం పడుతుంది అంటే వేస్ట్. ఎందుకంటే రాజకీయ పార్టీలు రాజకీయాలే చేస్తాయి, కానీ ఎట్ ఏ టైము నిరుద్యోగుల భవిష్యత్తును కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. బీసీ బిడ్డల నిరుద్యోగుల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకోండి. సరైన నోటిఫికేషన్స్ లేవు, సరైన నోటిఫికేషన్స్ లేవు కూడా సమయంలో వాళ్ళు బుక్స్ బట్టి చదువుతున్నారు. ఒకవేళ నోటిఫికేషన్స్ వస్తే వాళ్ళ రిజర్వేషన్లో బీసీబీ వాళ్ళు కావచ్చు, ఒకటే ఉంటుంది, వాళ్ళు ఓపెన్ కేటగిరీలో చదవాలి. బీసీఏ వాళ్ళకు పాపం చాలా తక్కువ రిజర్వేషన్, వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. బీసీ అదేవిధంగా ఏ, డి కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనకు బీసీ వాళ్ళకు 27% రిజర్వేషన్తోని వాళ్ళకు రిజర్వేషన్ ఫలాలు అనేది అందకుండా పోతున్నాయి. అంటే పోస్టులు తక్కువ ఉంటున్నాయి, ఎక్కువ జనాభా ఉంది. పోస్టులు తక్కువ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అదే మీరు రిజర్వేషన్ పరిధి పెంచినారనుకోండి, దాని శాతం పెంచినారనుకోండి, వాళ్ళకు ఆయా ఉపకులాల తగ్గట్టు రిజర్వేషన్ శాతం పెరుగుతుంది. తద్వారా వాళ్ళకు ఉద్యోగాలు మరి సంఖ్య కూడా నోటిఫికేషన్లో పెరుగుతుంది, ఉద్యోగ సంఖ్య కూడా పెరుగుతుంది. దాని ద్వారా వాళ్ళకు ప్రతిఫలాలు అందించబడతాయి, రిజర్వేషన్ ప్రతిఫలాలు. అప్పుడే మీరు అనుకున్న ఏదైతే నిర్ణయం ఉందో, బీసీ బిడ్డల యొక్క జీవితాలు మార్చాలి అని మీరు అనుకున్న నిర్ణయం ఖచ్చితంగా నెరవేరుతుంది. మళ్ళీ చెప్తున్నా, బీసీలందరూ కూడా ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే 42% రిజర్వేషన్ రాజకీయ పరంగా తీసుకుంటే అట్లానే విద్య ఉద్యోగ పరంగా కూడా తీసుకోవాలి. ఒక ఉద్యోగ అండ్ ఇటు విద్యాపరంగా మనము 9వ షెడ్యూల్లో కూడా చేర్చాలి, రాజ్యాంగంలో 9వ నైన్త్ షెడ్యూల్లో కూడా చేర్చాలి. ఒక రాష్ట్రం అక్కడ తమిళనాడు ఉంది, దానికి ఒక్కదానికి ఎందుకు వెసులుబాటు ఉంది చట్టబద్ధత? అక్కడనే 62% ఎందుకు ఉంది? భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ అనేది 50% దాటద్దు. మరి అక్కడ దాటింది కదా, తమిళనాడులో దాటింది. అలా దాటినప్పుడు 28 రాష్ట్రాలకు కూడా ఒకటే హక్కు ఉండాలి కదా. ఆ ఒక తమిళనాడుకి అంత పెద్దగా వెసులుబాటు ఎందుకు ఇచ్చినారు? మనకు కూడా వెసులుబాటు ఇవ్వాలి, ఈ తెలంగాణ రాష్ట్రానికి కూడా వెసులుబాటు ఇవ్వాలి. ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ స్థాయిలో మరి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ఖచ్చితంగా ప్రజెంటేషన్ ఇవ్వాలి. వాళ్ళు కూడా దీన్ని కన్సిడర్ చేయాలా. ఈ అంశంలో నిజంగా వాస్తవానికి బీసీలు వెనకబడిపోతున్నారన్న విషయాన్ని కూడా కేంద్రంకి చెప్పి వారిని ఒప్పించి ఈ యొక్క విషయాన్ని నైన్త్ షెడ్యూల్లో రేవంత్ రెడ్డి గారు చేర్చినప్పుడే నిజముగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ బిడ్డల యొక్క జీవితాలు బాగుపడతాయి, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలా మంది స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో 42% రిజర్వేషన్ వస్తే చాలా మంది సర్పంచ్లు అవుతారు బీసీ బిడ్డలు. అదేవిధంగా ఎమ్మెల్సీ, సారీ, చాలా మంది సర్పంచ్లు అవుతారు, చాలా మంది ఎంపీటీసీలు అవుతారు, చాలా మంది జెడ్పీటీసీలు అవుతారు, అదే విధముగా వార్డ్ మెంబర్స్ అవుతారు. అదే 42% రిజర్వేషన్ 2028 వరకు కూడా అట్లనే జరిగితే మనకు 2028లో పార్లమెంట్ స్థానాలు, అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు కూడా పెరుగుతాయి. దాని ద్వారా ఇంకా బీసీలు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పటికెళ్ళే నేను చెప్తున్నా, రాజకీయ పరమైన రిజర్వేషన్స్ తో పాటు విద్యా ఉద్యోగ రిజర్వేషన్స్ బీసీలకు అందించబడాలనేదే ఈ వీడియో యొక్క లక్ష్యం. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.